హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మన ఇంట్లో బోల్డెని పెళ్లి పత్రికలు ఉంటాయి కదా, ఇది పెళ్లి సీజన్ కాబట్టి సో ఆ పత్రికల్ని యూజ్ చేసి ఈ వినాయక చవితికి ఒక అందమైన ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా నేను కొన్ని పెళ్లి పత్రికలు తీసుకున్నాను. ఇందులో మనకి చాలా కలర్స్ కూడా వస్తూ ఉంటాయి, కానీ నా దగ్గర ప్రజెంట్ ఇవి మాత్రమే ఉన్నాయి. మీ దగ్గర ఉన్న కలర్స్ని బట్టి మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను దేవుడి ఫోటోలు ఉన్నవైతే కట్ చేయట్లేదండి, సో వాటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పైన ఈ రౌండ్ మాత్రం కట్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక పత్రిక తీసుకొని ఇలా పైన కట్ చేసేసేయండి. తర్వాత ఒక స్కేలు పెన్సిల్ తీసుకొని ఇలా సన్నగా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. పైన మడత అలాగే ఉంటుంది కాబట్టి దాన్ని అలాగే మడుచుకొని ఇలా ఇది మొత్తం మనకి 3.5 ఇంచి పొడవు అయితే ఉందండి. ఇలా ఇంత అయితే ఖచ్చితంగా ఉండాలి. దీన్ని బట్టి మీరు మెజర్ చేసుకొని అన్నా తీసుకోండి, లేదంటే క్యాజువల్గా తీసేసుకున్నా పర్లేదు. ఏదైతే ఫస్ట్ సైజ్ తీసుకుంటారో దాన్ని తగ్గట్టే అన్నీ రావాలి. తర్వాత ఇంకొక పేపర్ తీసుకొని మనకి వెడ్డింగ్ నేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ పేపర్ తీసుకున్నాను. చక్కగా కట్ చేసుకొని ఇలా నేను రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా గమ్ పెట్టేసుకొని మధ్యలోకి రెండు రెండుగా కట్ చేసుకున్నాను. ఒక్కొక్క దాన్ని ట్విస్ట్ చేస్తూ మడుచుకొని రెండింటిని కలిపి ఇప్పుడు అతికించుకుంటున్నాను ఇలా. ఇప్పుడు ఇది మనకి ఒక్క సైడ్ వచ్చినట్టుంది కదా, సో ఈ ఎక్స్ట్రాలు అయితే కొంచెం అటు ఇటు వచ్చాయండి నాకు, అందుకే నేను కట్ చేసుకుంటున్నాను పైన నీట్గా ఫినిషింగ్ కోసము. ఇప్పుడు మధ్యలో గమ్ పెట్టుకొని అటు ఇటు కూడా గమ్ పెట్టుకొని రెండింటిని మళ్ళీ కలిపేసేయండి. చక్కగా మనకు ఒక రౌండ్ ఫ్లవర్ అయితే వచ్చేసింది. చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉంటుందో ఇలా అయితే. సో ఇప్పుడు పైన కొంచెం గమ్ అయితే అప్లై చేయండి లోపల వరకు విడిపోకుండా, మడతలు విడిపోకుండా. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందు కట్ చేసుకున్నాం కదా, సో దాన్ని దీనిపైన పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఇలా పెట్టేసుకోండి. దీని మీద వినాయకుడు కూడా ఉందండి, సో అది కూడా నేను అతికిచ్చేస్తాను. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనము కట్ చేసుకున్నాం కదా పేపర్స్, ఇందులో నాకు రెడ్ కలర్ కూడా వచ్చింది కాబట్టి నేను రెడ్ అయితే ఇక్కడ వాడుతున్నాను. ఇంకా దీంట్లో ఎల్లో, పర్పుల్ కలరు అవి కూడా వస్తాయండి. అవి వస్తే కూడా ఇంకా మంచి కలర్ఫుల్గా ఉంటాయి. నేను మళ్ళీ ఎందుకు పేపర్స్ కొండమని ఉన్న వాటిలోనే అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గమ్తో ఒకదానికొకటి లోపల పెట్టుకుంటూ అతికించుకోవాలి. మీకు అతికేయడం కష్టంగా ఉంటే జస్ట్ పిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. పిన్ చేసుకుంటే పిల్లలు ఉంటే ఇబ్బంది అవుతుందని నేను గమ్తో అలా అతికిచ్చేసాను. సో ఇలా ఒకదానికొకటి అతికించుకోవాలి. ఇలా నేను మొత్తం సెవెన్ లైన్స్ చేసుకున్నాను అనమాట. అంటే స్టెప్ బై స్టెప్ చేసుకున్నాను, ఒకటే ఆర్డర్లో కాకుండా స్టెప్ బై స్టెప్ చేశాను. అంటే నేను మీకు చూపిస్తాను లాస్ట్లో. చూసారా, ఇలా కొన్ని అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డబల్ టేప్ తీసుకోండి. ఇది పూజ గదిలో నేను చూపిస్తున్నాను. సో నాకు వచ్చి పూజ గదిలో లైట్ గ్రీన్ కలర్ ఉందన్నమాట. సో అక్కడ నేను ఇలా డబల్ టేప్ని కొంచెం 4 ఫింగర్స్ గ్యాప్ పెట్టుకుంటూ పెట్టేసి ఇక్కడ చూడండి ఇలా అతికిచ్చేస్తున్నాను. సో లాస్ట్లో చూపిస్తాను నేను స్టెప్ బై స్టెప్ ఎలా వచ్చింది అనేది. ఈ స్టెప్స్ అనేది మీ చాయిస్ అండి, మీకు నచ్చిన స్టెప్స్ మీరు తీసుకోవచ్చు. చూడగానే మనకు తెలిసిపోతుంది ఏ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది అని. తర్వాత మధ్యలో వచ్చి ఇక్కడ మనం రౌండ్ రెడీ చేసుకున్నాం కదా ఫ్లవర్ లాగా, దాన్ని అయితే అతికించుకున్నాను ఇక్కడ. చూసారా, ఇది పూజ గదిలో నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఈ వినాయక చవితికి వినాయకుడు బ్యాక్గ్రౌండ్గా ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదే మా పూజ గది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.